శుభమస్తు. శ్రీరామ జయం. తిరుమలలో పద్మావతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పరిణయోత్సవాలు ఏమిటి? ఈ ఉత్సవాలు ఎందుకు ఇలా ఏర్పాటు చేస్తారు? మన ఇంటిలో ఈ అపురూపమైన సందర్భాన్ని పురస్కరించుకొని మనం నిర్వహించవలసిన విధులు ఏమైనా ఉన్నాయా? పద్మావతి అలాగే ఆ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణోత్సవాలు ఎంత అద్భుతంగా ఉంటాయో. ఇంటిలో ఉన్నటువంటి వివాహం కానటువంటి యువతీ యువకులు ఈ కళ్యాణోత్సవాన్ని తిలకించాలి, అందులో పాలు పంచుకోవాలి. అలాగే ఇంకా చిన్నారి బాలబాలికలు, వివాహం అయినటువంటి పెద్దలు అందరూ కూడా ఈ వివాహంలో ఉండేటటువంటి భిన్న భిన్న ఘట్టాలను తలుచుకున్న ఎడల పెద్దలకు వివాహంలో ఎంతటి ప్రాధాన్యతని మనం ఇవ్వాలో తెలిసి వస్తుంది. అష్టవిధ వివాహాలలో బ్రాహ్మ్యము, ఆర్షము, దైవము, ప్రాజాపత్యము, మానుషము, గాంధర్వము, పైశాచికము, రాక్షసము ఇలాగా ఉండేటటువంటి అష్టవిధ వివాహాలలో ప్రాజాపత్య వివాహం నాలుగవ విధాన ధర్మం విశేషమైనది. ఈ వైవాహిక ధర్మంలో అమ్మాయి అబ్బాయి పరస్పరం వారు ఇష్టపడడం, వారు వివాహం ఆడదాం అనుకోవడం అని ప్రధానం కాకుండా పెద్దలు సంకల్పం చెయ్యాలి, పెద్దలు ఆశీర్వచనాన్ని అందించాలి, పెద్దలు కూడి వారు ముందుకు వచ్చి వారు నిర్వహణ బాధ్యత స్వీకరించి వివాహం నిర్వహించాలి అని చెప్పడం కోసమే అడవిలో ఉన్న సమయంలో శ్రీనివాసుడు ఒక్క మదగజాన్ని వేటాడుతూ వెన్నాడుతూ గుర్రం పైన అలా వచ్చి వేటాడడం కాదు సుమా, క్రీడ మాత్రమే. మదగజాన్ని తరుముతూ వచ్చి ఆకాశవనంలో, తోటలో, ఉద్యానవనంలో విహరించేటటువంటి పద్మావతిని చూసి లక్ష్మీదేవి స్వరూపమే అని గ్రహించి తిరిగి ఇంటికి వెళ్ళి ఏ ఆశ్రమంలో తాను ఆశ్రయం పొంది ఉన్నాడో, ఎవరి వద్ద తాను నివసించి ఉన్నాడో ఆ వకుళమాతను పద్మావతి రాజగృహానికి వివాహం నిర్వహించే నిమిత్తమై మా వద్ద పిల్లవాడున్నాడు, మీ అమ్మాయిని ఇవ్వగలరా అంటూ గోత్ర ప్రవరులు చెప్పి రమ్మని పెద్దలను పంపించాడు. ఇది మనం తెలుసుకోవలసిన అంశం. అలాగే అలా వచ్చిన ఆ వకుళమాత ఆకాశరాజు ధరణీదేవి ఆ దంపతుల పెంపుడు కుమార్తె పద్మావతి ధరణీదేవి దగ్గరికి అలాగే ఆకాశరాజు వద్దకు వకుళమాత వచ్చి ఎరుకత వేషంతో ఎరుక చెప్పి మా వద్ద ప్రపంచానికంతటికీ కూడా ఎరుక నేర్పించే ఎరుక గల ఎరుగదగినటువంటి మహానుభావుడు శ్రీనివాసుడు అన్న పేరిట ఉన్న యువకుడు ఉన్నాడు. మీ అమ్మాయిని సమస్తాన్ని ఎరిగినటువంటి ఆ శ్రీనివాసుడికి ఇచ్చి వివాహం చేసినట్లయితే శుభాలు కలుగుతాయి అని చెప్పడంలో ఎంత ఆంతర్యం ఉన్నది. అందరూ కలిసి ఆ వివాహాన్ని పూర్తి చేస్తారు. వివాహ నిర్వహణకై కావలసినటువంటి 14 లక్షల రామముద్రికలను కుబేరుని వద్ద ఆ స్వామి మన కోసం క్రీడగా స్వీకరించి ఆ అప్పు తీరేంత వరకు తిరుమల కొండపైన నిలబడి వేంచేపు చేసి ఉన్నాడు అని కల్పించిన ఈ వృత్తాంతమే పద్మావతి శ్రీనివాస పరిణయ వృత్తాంత సందర్భంగా మనం తెలుసుకోవలసిన అంశం. చిన్నారి బాలబాలికలకు వివాహం అంటే పెద్దలు చేసేటటువంటి ధర్మము అని చెప్పాలి. వివాహం అయిన వారు సైతం భార్యాభర్తలు ఒకరిపైన ఒకరు కినుక తెచ్చుకోకుండా, కోపతాపాలు ప్రదర్శించకుండా కలిసి ఉండాలి అనేటటువంటి ఆలోచన చేసే విధంగా ఈ ఉత్సవాలు చూడాలి. ఇల్లాలు వచ్చేంత వరకు ఆ శ్రీమన్నారాయణమూర్తి వైకుంఠానికి తిరిగి వెళ్ళడు. ఈ అప్పు తీరేంత వరకు అలర్మేలు మంగాదేవి, పద్మావతీదేవి ఒకే రూపం పొంది శ్రీనివాసుని దరిచేరే అవకాశం లేదు. కనుక ఈ నేపథ్యాన్ని గమనించినట్లయితే వివాహం అయినవారు, కానివారు, పిల్లలు అందరూ కూడా వైవాహిక వ్యవస్థలో ఉండే ధర్మాన్ని తెలుసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. ధర్మాన్ని తెలుసుకుందాం. ధర్మబద్ధంగా ప్రపంచానికి సనాతన భారతీయం ఇచ్చిన ఈ వైవాహిక వ్యవస్థలో ఉండేటటువంటి గొప్పదనాన్ని అనుసరిద్దాం, అందరికీ వివరిద్దాం, పాటిద్దాం. శ్రీనివాసుని అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.